Welcome to Star9 News.
Sullurpeta నియోజకవర్గం పరిధిలోని దొరవారి సత్రం మండల పరిధిలోని ఇసుక స్టాక్ పాయింట్ను సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ, నారా chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నూతన ఇసుక విధానం 2024 అమల్లోకి తీసుకువచ్చి నామమాత్రపు రుసుముతో ప్రజలకు ఇసుక అందుబాటులోకి తేవడం జరిగిందని, ప్రజలు వారి గృహ నిర్మాణానికి, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి వంటి వాటికి మాత్రమే వినియోగించుకోవాలని, ఇతర రాష్ట్రాలకు ఎలాంటి అక్రమ రవాణాకు తావు లేకుండా ప్రజలు వాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు మరియు టీడీపీ నాయకులు మరియు గనుల శాఖ అధికారి మరియు ఆర్డీఓ చంద్రముని, నియోజకవర్గం సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇసుక పాలసీని ప్రారంభించడానికి నేను ఇక్కడికి వచ్చాను. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజుల్లోనే మనకు ఇసుక పాలసీని, టెంపరరీ ఇసుక పాలసీని అమలు చేస్తూ జీవో నెంబర్ 43 విడుదల చేయడం జరిగింది. అందుకు chandrababu naidu గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీనివల్ల పేద ప్రజలు కానీ సామాన్యులకు కానీ మంచి ఊరట కలిగించింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంతింటి కలని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే ఇంక నుంచి నిర్మాణ రంగాలు ఊపందుకుంటాయి. నాణ్యమైన ఇసుకను అందించడమే chandrababu naidu గారి ముఖ్య ఉద్దేశం. ఇక నుంచి ఎలాంటి అక్రమ ఇసుక రవాణా జరగదు. దాన్ని నిరోధిస్తూ అందరికీ, ప్రతి ఒక్కరికి, పేదలకి, సామాన్యులకి ఇసుక అందించడమే chandrababu naidu గారు ఈ జీవోని విడుదల చేయడం జరిగింది. దీంట్లో సుప్రీంకోర్టు, హైకోర్టు అలాగే ఎన్జిటి నిబంధనలకు అనుకూలంగా పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం ప్రతి ఒక్కరికి ఇసుకను అందజేయడం జరుగుతుంది. ఇది జిల్లా స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దీంట్లో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, మైనింగ్ డిపార్ట్మెంట్ అధికారులు నిరంతరం పర్యవేక్షణలోనే జరుగుతుంది. ఇక నుంచి ఎలాంటి అక్రమ ఇసుక రవాణా జరగకుండా ప్రతి ఒక్కరూ ఆర్డీఓ గారు చెప్పినట్టు ఒకరే ఇసుకని తీసుకెళ్లకుండా అందరికీ అవకాశం ఇస్తే దీనివల్ల ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారు. కాబట్టి వాళ్ళకి.